గతంలో పట్టణ అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తన వంతు కృషి చేశానని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ తెలిపారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 2వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని, వార్డు ప్రజలు తనను ఆదరించి బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని 2వ వార్డులో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నిర్వహించిన ముగ్గుల పోటీల్లో మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ పాల్గొని మహిళలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గత 13 ఏళ్లుగా బీజేపీ మచ్చలేని పాలన కొనసాగిస్తోందని, పల్లె నుంచి ఢిల్లీ వరకు ప్రజలు బీజేపీ వైపు ఆశగా చూస్తున్నారని అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 2వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని, వార్డు ప్రజలు తనను ఆదరించి బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్తో పాటు పార్టీ సీనియర్ నాయకులు ఎల్లు రామిరెడ్డి, కమ్మరి శ్రీనివాస్, రాములు తదితరులు పాల్గొన్నారు.
ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ప్రాంతంలోని ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు రెండో వార్డుగా ఏర్పడినటువంటి ఈ యొక్క వార్డు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క వార్డులో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో కాలంలో ఈ వార్డు నుంచే నేను పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. గతంలో గజ్వేల్ మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా గజ్వేల్లో అభివృద్ధిని ఎలా తీసుకుపోయినో మీ అందరికీ తెలుసు. ప్రతి కార్యక్రమంలో నేను ముందుండి పనిచేసిన సంగతి కూడా ఇక్కడ పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంకా ఎన్నో పనులు పెండింగ్లో ఉన్నాయి, గత ప్రభుత్వం చేయలేదని చెప్పి ఈరోజు బీజేపీ పార్టీ నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున గజ్వేల్లో ప్రజలందరూ కూడా ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు. ఈ యొక్క వార్డు నుంచి నేను పోటీ చేయడానికి ముందుకు వస్తున్నా. ఈ యొక్క వార్డు సభ్యులందరూ కూడా ఆశీర్వదించి గెలిపించినట్లయితే ఈ యొక్క వార్డులో ఏ సమస్యలున్నా నేను సొంతంగా వచ్చి అర్ధరాత్రి కూడా మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను. కావున మీరందరూ నాపై దయ ఉంచి పెద్ద మెజార్టీతోటి రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో గెలిపించినట్లయితే తప్పకుండా ఈ వార్డును గజ్వేల్లో అన్ని వార్డుల కంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేస్తున్నాను.